Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1140వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సంతాపంతా పరిగెడుతూ వెళ్ళి కీచక్ నాటకాన్ని గ్రామంలోని పిల్లలు ప్రదర్శించాలనుకుంటున్నారు అని చెబుతారు. వెంటనే కులకర్ణి సర్కార్ సంబరపడిపోతూ దీన్ని బట్టి అర్థమవుతుంది ఏమిటి అంటే ఈ ఫకీరు అలాగే శ్రీకాంత్ పెద్ద సమస్యలో విరుక్కోబోతున్నారన్నమాట. వాళ్ళకి కనీసం ఈ విషయం కూడా తెలియనట్టుగా ఉంది. ఆంగ్లేజీ ప్రభుత్వం వారు ఈ నాటకాన్ని ఇప్పుడు ప్రదర్శించకూడదు అనేది ఎప్పుడో ఒక నియమం పెట్టారు. ఖచ్చితంగా ఈ నాటకాన్ని వీళ్ళు ఎంచుకున్నారు అంటే ఒక శుద్ధ మొద్దులు, అలాగే మనం ఏం ఇబ్బంది పెట్టకుండానే వాళ్ళే లేనిపోని సమస్యని తీసుకువచ్చి నెత్తిన పెట్టుకున్నట్టే హరి ఓం హరి ఓం అని అలా సంబరపడిపోతూ ఉంటారు. మరోవైపు రాగిణి, సాయి మేము మా సాహసంతో ఎలాగైనా సరే నేర్చుకున్న దాన్ని ప్రదర్శింపజేస్తాము, చక్కగా మేము అక్కడ నాటకాన్ని ప్రదర్శిస్తాము, మా వంతు కృషిని మేము చేస్తాము అనగా వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, కులకర్ణి సర్కార్, బల్వంత్ నానా ప్రయత్నాలు చేస్తారు పిల్లల్ని ఇబ్బంది పెట్టడానికి. వాళ్ళు ఊరికే వాళ్ళు ఓటమిని అంగీకరించడానికి ఒప్పుకోరు. కాబట్టి మనం వీలైనంత జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది సాయి అనగా వెంటనే అలా సాయి కూడా మౌనంగా ఉండిపోతారు. మరోవైపు బల్వంత్ గారు తప్పకుండా మనం దీని గురించి ఆలోచించే నిర్ణయం తీసుకోవాలి. వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసి ఎంత చక్కగా సాధన చేసినప్పటికీ కూడాను వాళ్ళు ఈ నాటకాన్ని ఎంచుకున్న దాని వలన ప్రదర్శన ఉపయోగం లేకుండా పోతుంది. తప్పకుండా మనం ఏం చేయకుండానే వాళ్ళ గోతిని వాళ్ళే తవ్వుకున్నారు. విఫలం అవ్వడం ఖాయం. మనం ఏ విధంగానూ చెడగొట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళ యొక్క జీవితాల్ని వాళ్ళే పూర్తిగా కాలదన్నుకుంటున్నారు. ఈ పిల్లలకి ఇబ్బంది వచ్చి పడుతుంది అని అలా బలవంత్ కూడా సంబరపడిపోతూ ఉంటాడు. బ్రిటిష్ ఆంగ్లేజీ ప్రభుత్వం వారు తప్పకుండా వీళ్ళకి తగిన విధంగా శిక్ష విధిస్తారు. ఈ యొక్క నాటకాన్ని ఇంతకుముందే బ్యాన్ చేశారు కాబట్టి దీన్ని స్టేజ్ మీద ఏ విధంగానూ ప్రదర్శించకూడదు అని నియమం కూడా పెట్టారు. అరెస్ట్ చేస్తారు శ్రీకాంత్ అధ్యాపకులు గారిని అని అతను కూడా సంబరపడిపోతూ మాట్లాడుతూ ఉంటారు. మరోవైపు సాయి అధైర్యపడవలసిన అవసరం లేదు. ఎవరైతే నీతి నిజాయితీతో ముందుకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తూ ఉంటారో వారికి తప్పకుండా ఆ భగవంతుని అనుగ్రహం ఉంటుంది, అంతా మేలు జరుగుతుంది. రేపు తప్పకుండా మీరు విజయం సాధిస్తారు, మీరు వెనకడుగు వేయొద్దు అని పిల్లలకి ధైర్యాన్ని నింపుతారు. మరుసటి రోజు ఉదయం భీమా వాళ్ళ పిల్లలకి అలా చక్కగా జ్ఞానోదయం అయ్యేలాగా అంతా గుర్తు చేసుకోమని చెప్పి స్వామివారి వద్ద నమస్కరించుకున్న తర్వాత పెరుగులో చక్కెర కలిపి తీపిని తినిపించి బయలుదేరమంటారు. మరోవైపు రాగిణికి కూడా తల్లి అలా పెరుగు తినిపించి నీకు అంతా విజయం లభిస్తుంది పద అని అంటారు. ఇంతలో ఆమె, అమ్మ ఎందుకు ఇలా పెట్టడం అని అడుగుతారు. ఇంతలో తల్లి, ఇది మన తరతరాలుగా వస్తున్న ఆచారం, ఇలా మనం ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్తున్నాం కాబట్టి చక్కగా ఇది వంటిది సేవించి వెళ్ళినట్టయితే విజయం వరిస్తుంది అని మాకు వస్తుంది. నీవు ఇంగ్లీష్లో మాట్లాడడం నేర్చుకున్నావు కదా, చక్కగా ప్రదర్శన ఇవ్వు, సాయి యొక్క ఆశీర్వాదంతో మీరు విజయం అందుకోవాల్సి ఉంటుంది. శ్రీకాంత్ అధ్యాపకుల గారికి మంచి పేరు తీసుకురావాల్సి ఉంటుంది. కేవలం నీవు ప్రదర్శన మీదనే దృష్టి పెట్టు, ఏ విధంగానూ నీ దృష్టి మరోవైపు మళ్ళకూడదు, సరేనా అని అలా జాగ్రత్తగా ఆమెకి అన్ని విషయాలు చెప్పి, పద వెళ్లే ముందు సాయి యొక్క ఆశీర్వాదం తీసుకుందు, నాకు కూడా ఒక ముఖ్యమైన పని ఉంది, నేను సుమన్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీటిని అందజేసి ప్రదర్శన దగ్గరికి వెళ్దాం అని అలా వాళ్ళు అక్కడి నుంచి బయలుదేరుతారు. మరోవైపు శ్రీకాంత్ అధ్యాపకులు గారు చూ ఇద్దరు ఇంట్లోంచి అలా బయటికి నడుచుకుని వస్తూ ఉండగా ఇంతలో సాయి ఒకటి మర్చిపోయినట్టుగా ఉన్నారు శ్రీకాంత్ అధ్యాపక్జీ అని అంటారు. వెంటనే వాళ్ళ ఇద్దరు సాయికి నమస్కరించి ఏమిటి సాయి అని అడగ్గా వెంటనే అలా చూ నేను అన్నిటినీ జాగ్రత్తగానే సర్ది పెట్టాను, ఏం మర్చిపోయాను అని అడుగుతుంది. ఇంతలో సాయి, నీవు శ్రీకాంత్ అధ్యాపకుల గారికి పెరుగు తినిపించాల్సి ఉంటుంది అనగా వెంటనే అతను, కానీ ఎందుకు సాయి, కేవలం పిల్లలు మాత్రమే కదా ప్రదర్శన ఇస్తుంది, దానిలో నేనేమి పాల్గొనడం లేదు కదా, నేనెందుకు పెరుగు సేవించడం అని అంటారు. ఇంతలో అలా సాయి నవ్వుతూ అతనికి అర్థమయ్యేలాగా వివరించాలని ఆ పక్కనే ఉన్న కుర్చీలో అలా కూర్చొని, ఇప్పుడు ఈ కుర్చీ చాలా గట్టిగా ఉంది, దీన్ని ఎవరు తయారు చేయించారు, చాలా చక్కగా గట్టి పటుత్వంతో కూడినది, ఇది చాలా దృఢంగా ఉంది అనగా వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు చక్కగా చెక్క పని చేసే వ్యక్తి తయారు చేశారు అనగా వెంటనే సాయి, హా పనిచేసే వ్యక్తి చేతుల్లో కాదు ఉంది సామర్థ్యం చెక్కది అని అంటారు. వెంటనే శ్రీకాంత్ అధ్యాపకులు గారు, సాయి చెక్క ఎంత దృఢంగా ఉన్నప్పటికీ కూడాను అతను ఆ చెక్కని మలిచి ఈ యొక్క కుర్చీని తయారు చేయడానికి చాలా కష్టమైతే చేశాడు, కాబట్టి అతనికి ఆ క్రెడిట్ ఇవ్వాల్సి ఉంటుంది అనగా ఇంతలో సాయి, అదేవిధంగా నేను కూడా చెప్తున్నాను, పిల్లల్లో నీవు ఆత్మస్థైర్యాన్ని నింపావు, అలాగే వాళ్ళు ఈ ప్రదర్శన ఇవ్వడానికి కావాల్సిన అన్ని పనులు వాళ్ళకి అన్ని చక్కగా అర్థమయ్యేలాగా వివరించి నీవు వాళ్ళని మలిచావు, కాబట్టి నీవు కూడా పెరుగు తినాల్సి ఉంటుంది అనగా వెంటనే చూ అలా లోపలికి వెళ్ళి పెరుగు తీసుకువచ్చి అతనికి తినిపిస్తుంది. ఇంతలో సాయి, చూడు పిల్లలకి ఈరోజు విజయం వరించాల్సి ఉంటుంది. తప్పకుండా నీవు ఏదైతే ఇప్పటివరకు కృషి చేశావో ఆ కృషికి తగ్గిన ప్రతిఫలం లభించాలి, నీవు ఎదురు చూడు అనగా వెంటనే అతను, సాయి తప్పకుండా మీరు కూడా ఉండాల్సి ఉంటుంది, మీరు ఉన్నప్పుడే పిల్లలకి ధైర్యం లభిస్తుంది అనగా వెంటనే సాయి, హా ఉంటాను, కాకపోతే నాకు ఒక చిన్న పని ఉంది, ఆ భగవంతుని ఆశీర్వాదం ఉన్నంత వరకు ఏ విధమైన ఆటంకం ఎదురు కాదు, ఒకవేళ వచ్చినప్పటికీ కూడాను నిలదొక్కుకొని ముందుకు వెళ్ళగలుగుతారు, వెనకడుగు పడదులేండి అని అలా సాయి నవ్వుతూ చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇంతలో శ్రీకాంత్ అధ్యాపకులు గారు మనసులో అంతా మంచే జరగాలి అని అలా కోరుకుంటూ ఉంటారు. మరోవైపు బల్వంత్ గారు, నేను మనస్ఫూర్తిగా ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నాను, తప్పకుండా నేను అనుకున్న విధంగా పట్టణంలోని పిల్లలు మాత్రమే ఈ ప్రదర్శనలో విజయం సాధించాలి. వాళ్ళే విజయాన్ని అందుకున్నట్టయితే వారం రోజులు పేద ప్రజలకి గుడి వద్ద నేను ఆహారాన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తాను అని అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో సంతపంతా పరిగెడుతూ రాగా వెంటనే బల్వంత్ గారు, ఏమైంది, ఏం చెడు వార్త తీసుకువచ్చారు అని కోపంగా మాట్లాడతారు. వెంటనే వాళ్ళు, అది ఒక సమస్య వచ్చి పడింది అనగా ఏమిటది అనగా, సార్ అది ఏమిటి అంటే శ్రీకాంత్ అధ్యాపకులు గారిని అరెస్ట్ చేయడం కోసం ఆంగ్లేజీ ప్రభుత్వ పోలీసులు వస్తారు అని మీరు అన్నారు, అలాగే మీరు పిలిపిస్తున్నారు కదా, వాళ్ళు రావడం ఆలస్యమయ్యేలాగా ఉంది, ఎందుకంటే వాళ్ళు వస్తున్న వాహనం విరిగిపోయిందంట, వాళ్ళు ఇప్పుడు దాన్ని సరిచేసుకొని రావాలంటే ఇబ్బందే కదా అనగా వెంటనే సంతాజీ మీరు ఒక బండి తీసుకొని అక్కడికి వెళ్ళడం చాలా శ్రేయస్కరం అని అంటారు. వెంటనే అలా బల్వంత్, ఇంకా మాట్లాడుతున్నారేమిటి, పదండి త్వరగా ఆ పనిలో నిమగ్నం అవుదాం, మీరు వెళ్ళండి ఏదైనా బండి తీసుకొని అనగా అలాగే అని వెళ్తారు. ఇంతలో బల్వంత్ గారు, ఇప్పుడు పిల్లలు ప్రదర్శించనీయకుండా మనం ఏం చేయాలి, ఇప్పుడు ఒకవేళ వాళ్ళు ప్రదర్శన ఇస్తున్న సమయానికి ఆ యొక్క పోలీసులు రాకపోతే మనం ఇప్పటి వరకు పన్నిన పన్నాగమంతా వృధా అయిపోతుంది అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో చంప అలాగే తల్లి ఇద్దరు అటువైపు వెళ్ళడం కనిపిస్తుంది. తల్లి అలా నేను లోపలికి వెళ్ళి వస్తువులు ఇచ్చేసి వస్తానని వెళ్ళగా ఇంతలో చంప బయట ఉండడాన్ని సర్కార్ గ్రహిస్తారు. వెంటనే అతను ఆమెకు వినిపించేలాగా, మీరు కంగారు పడవలసిన అవసరం లేదు బల్వంత్జీ, ఈ గ్రామంలో పిల్లల అందరూ ప్రదర్శన ఇస్తున్నారు కదా చదువుకునేవారు, వాళ్ళ ప్రదర్శన చూడడానికి గ్రామంలోని వారంతా ఎలాగో వస్తారు, వాళ్ళ ప్రదర్శన ఎలా ఉంటుంది అని ఆశగా ఎదురు చూస్తారు. అంతమంది ప్రజల ముందు ఈ పిల్లలు నోరు విప్పి అలా ఇంగ్లీష్ వాక్యాల్ని గుర్తు చేసుకొని చెప్పగలగడం అనేది చాలా కఠినం. ఒకవేళ ఎవరైనా ధైర్యం చేసి చెప్పాలనుకున్నప్పటికీ కూడాను చెప్పినప్పటికీ కూడాను ఒకరిద్దరు మర్చిపోతే ఆ ప్రదర్శన పూర్తిగా విఫలమైపోతుంది. దానివల్ల వాళ్ళకి చెడ్డ పేరు రావడమే కాదు, వాళ్ళకి ఇప్పటి వరకు ఉన్న అవకాశాలు కూడా పూర్తిగా జారిపోతాయి. ఈ షిరిడీకి చెడ్డ పేరు వచ్చి పడుతుంది. కాబట్టి వాళ్ళల్లో ఎవరైతే సరిగా ప్రదర్శన ఇవ్వలేకపోతారో వాళ్ళు పక్కకి తప్పుకోవడమే మేలు. లేనిపోని సమస్యని తీసుకువచ్చి వాళ్ళు నెత్తిన పెట్టుకోవడం కంటే ఇవ్వలేని వాళ్ళు పక్కకి తప్పుకున్నట్టయితే చాలా మంచిది. అలా కాకుండా తప్పకుండా ఇవ్వగలమన్న నమ్మకంతో అక్కడికి వెళ్ళి చెడగొట్టే ప్రయత్నం చేశారే అనుకోండి, అది దారికి తీస్తుంది, వాళ్ళకే ఇబ్బందిని తెచ్చిపెడుతుంది అని అలా మాట్లాడతారు. రాగిని విని కంగారు పడుతూ ఉంటుంది. వెంటనే తల్లి అక్కడికి చేరుకుని, ఏమిటి ఏదో ఆలోచనలో ఉన్నావు, ఏమైంది అనగా వెంటనే రాగిని అదేమీ లేదమ్మా అని చెప్పి అలా కంగారు కంగారుగా తల్లితో పాటు అక్కడి నుంచి నడుచుకుని వెళ్తుంది. వెంటనే కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం అనగా ఇంతలో బల్వంత్ గారు అసలు మీరు ఏం చేశారు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, మీకు విషయం ఎప్పటికి కూడా అర్థం కాలేదా? పోలీస్ అధికారులు వచ్చేసరికి ఆలస్యం అయ్యిందే అనుకోండి, వీళ్ళు ప్రదర్శన ఇవ్వడానికి సిద్ధపడిపోతారు. ప్రదర్శన పూర్తిగా ఇచ్చేశారే అనుకోండి, మనకే కదా ఇబ్బంది. అలా జరగనీయకుండా నేను వీళ్ళని ఒక ఎరలాగా వాడాను, వీళ్ళని మ్యానిపులేట్ చేయడానికి ప్రయత్నం చేశాను. అది ఏమిటి అంటే, ఇదిగోండి ఈ అమ్మాయి ఉంది చూసారా, ఈమె తల్లి ఇంతకుముందు నాటకాల్లో ప్రదర్శన ఇచ్చింది. ఆ సమయంలో ఈమెకి బల్లంటే భయం. బల్లిని అక్కడ పెట్టడంతో ఆమె మాట్లాడలేక ఇబ్బంది పడి ప్రదర్శన మొత్తం పూర్తిగా విఫలమైంది. అదేవిధంగా వీళ్ళకు కూడా భయం పడేలాగా నేను ఇప్పుడు ఒక చిన్న ఎర్రని ఆమెకి వినిపించేలాగా మాట్లాడాను. తప్పకుండా ఆ భయం ఆమె మనసులో ఉండిపోతుంది. హరి ఓం అని అలా మాట్లాడుతూ ఉంటారు. ఇంతలో రాగిని మౌనాన్ని గ్రహించిన తల్లి, ఏమైంది, అంతా బాగానే ఉందా, ఉన్న పలంగా నీవు ఏం మాట్లాడకుండా ఉన్నావు అనగా వెంటనే రాగిని అంతా బాగానే ఉందమ్మా అని అంటుంది. ఇంతలో సాయి అటువైపు నుంచి వెళ్తూ, నీవు ఏదైనా ఒక చిన్న విషయాన్ని తల్లి దగ్గర దాచిపెట్టావు అంటే అది ఆ భగవంతుని దగ్గర దాచిపెట్టిన దానితో సమానమవుతుంది. ఏదున్నా తల్లి దగ్గర ధైర్యంగా చెప్పాల్సి ఉంటుంది అని అలా మాట్లాడుతూ ఉండగా వెంటనే చంప, ఇప్పటివరకు బాగానే ఉంది సాయి, ఇంతలో ఏమైందో తెలియడం లేదు అని అనగా ఇంతలో చంప అలా మౌనాన్ని సాయి గ్రహించి, చంప నీవు ఇప్పుడు ప్రదర్శన ఇవ్వడానికి సిద్ధమేనా అని అడుగుతారు. ఆమె హా అని అంటుంది. చూడు, నీవు మనసులో ఏ విధమైన చిన్నది నీవు పెట్టుకోవద్దు, తప్పకుండా అంతా మంచి జరుగుతుంది అని నీవు దృఢ సంకల్పాన్ని పెట్టుకో, తద్వారా నీకు అంతా మంచి జరుగుతుంది. ఎప్పుడూ కూడా ఆలోచనలు అనేవి మన మదిలో ఉండకూడదు. అంతా నీవు దృష్టిని చక్కగా ఏర్పాటు చేసుకున్నప్పుడే అంతా మంచి జరుగుతుంది. నీవు ఖచ్చితంగా మంచి మీదనే దృష్టిని పెట్టు, ఆ భగవంతుడు మేలు చేస్తాడు అని అలా సాయి ధైర్యాన్ని ఇస్తారు. ఆమె కూడా అలా మౌనంగా సాయి చెప్పిన మాటలు వింటుంది. తర్వాత సాయి ఒక చిన్న సంచి లాంటి దాన్ని ఇచ్చి, నీకు ఇబ్బంది అనిపించినప్పుడు దీన్ని తెరిచి చూడు అని అంటారు. అలాగే అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వైపు బలవంత్ కులకర్ణి సర్కార్ ప్రదర్శన కార్యక్రమం దగ్గర వచ్చేవారందరినీ అలా ఆహ్వానిస్తూ నుంచొని ఉంటారు. ఇంతలో సమర్థ రాగా వాళ్ళని లోపల కూర్చోమంటారు. వెంటనే అక్కడికి మిగతా గ్రామస్తులు కూడా వస్తూ ఉంటారు. భీమా, ఆలీ మిగతా వారందరూ కూడా చూడడానికి రాగా వెంటనే అలా కేశవ్ మిగతా వారు కూడా వీళ్ళ అందరూ అక్కడ కూర్చున్నారు కదా, మనం ఇక్కడ కూర్చుందాం అని వాళ్ళ అందరూ మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు పిల్లలు అందరూ సిద్ధమైపోతారు. రాగిని తయారైనప్పటికీ కూడా ఆమె మనసులో కులకర్ణి సర్కార్ మాటలే నాటుకుపోతాయి. ఆమె ఆందోళన పడిపోతూ వీరిలో ఎవరైనా ఒకరు సరిగా ప్రదర్శన ఇవ్వకపోతే చెడ్డ పేరు వస్తుంది అని కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో అలా ఒక్కసారిగా ప్రహ్లాద్ అక్కడికి చేరుకొని, నాకు కూడా మీ అందరితో కలిసి ప్రదర్శన ఇవ్వాలని ఉంది, నాకు మీ అందరితో ఉండడం అంటే చాలా ఇష్టం అనగా, ఇంతలో సాయి, చూడు పిల్లలు, మీ అందరూ చాలా చక్కగా సాధన చేశారు, దీన్ని మీరు జాగ్రత్తగా సద్వినియోగపరచుకోవాల్సి ఉంటుంది, విజయం వరిస్తుంది, మీరు మీ యొక్క అధ్యాపకుని దగ్గర ఆశీర్వాదం తీసుకోండి అనగా అలాగే అని శ్రీకాంత్ అధ్యాపకుల దగ్గర తీసుకుంటారు. తర్వాత మీ యొక్క పాఠశాలలోని టీచర్ దగ్గర కూడా తీసుకోవాల్సి ఉంటుంది కదా అనగా వెంటనే వాళ్ళు, కానీ ప్రస్తుతం ఆమె మాకు సపోర్ట్ చేయడం లేదు కదా అనగా వెంటనే చేతన్ అడగడంతో సాయి అలా అనకూడదు, ఏది ఏమైనా కూడా వాళ్ళు మీకు ఇప్పుడు విద్య నేర్పిస్తున్నారు కాబట్టి వెళ్ళాల్సి ఉంటుంది, వెళ్ళండి అని అంటారు. వాళ్ళు అలాగే అని అంటారు. వెళ్ళి అలా ఆశీర్వాదం తీసుకుంటారు. ఆమె కూడా మౌనంగా ఆశీర్వాదం ఇస్తుంది. ఇంతలో బల్వంత్ బయట అలా కూర్చొని కంగారు కంగారుగా ఏం జరగబోతుందా అని ఆశగా ఎదురు చూస్తూ ఉంటారు. ప్రదర్శన కార్యక్రమాన్ని మొదలు పెట్టాల్సి ఉంటుంది అని అలా అనౌన్స్మెంట్ వస్తుంది. ఇప్పుడు వారి యొక్క సామర్థ్యాన్ని నిరూపించుకునే అవకాశం వచ్చింది. ఎవరెవరు ఎంత ప్రదర్శన ఇవ్వగలుగుతారు అనేది ఈ యొక్క ప్రదర్శన ద్వారా తేలిపోతుంది. ఈ షిరిడీ గ్రామంలోని పిల్లల లేదంటే బయట గ్రామం నుంచి వచ్చిన వారా అనేది ఈరోజు ప్రదర్శనలో వారిని వాళ్ళు నిరూపించుకోవాల్సి ఉంటుంది అని అలా మొదట బయట నుంచి వచ్చిన పిల్లల ప్రదర్శనని ఇవ్వమని అలా చెప్పడం జరుగుతుంది. ఇంతలో మరోవైపు సంతాపంతా ఒక బండి తీసుకొని వెళ్ళి అలా పోలీస్ అధికారులని తీసుకొని వస్తూ ఉంటారు. వీలైనంత త్వరగా వెళ్ళి పిల్లల్ని ఎలాగైనా సరే పట్టుకొని తీరాల్సి ఉంటుంది. మీరు ఏదైతే కార్యక్రమాన్ని కీచక్ అనే నాటకాన్ని ఆపేశారో దాన్ని ఈరోజు గ్రామంలోని వారంతా నాటక ప్రదర్శన రూపంలో ఇవ్వడానికి సిద్ధపడిపోయారు. వాళ్ళని మీరు వెంటనే అరెస్ట్ చేయాలి అని అలా వారికి వివరిస్తూ ఉంటారు.
మరోవైపు బయట నుంచి వచ్చిన పిల్లల ప్రదర్శన మొదలవుతుంది. వాళ్ళ అందరూ చక్కగా దుస్తులు ధరించి వాళ్ళు వాళ్ళ యొక్క ప్రదర్శన చాలా చక్కగా ఇవ్వడం మొదలు పెడతారు. వాళ్ళు ముఖ కవలికల్లో ఆ మార్పు, అలాగే వారు మాట్లాడే విధానం అంతా చక్కగా ఉంటుంది. ఇంతలో రాగిని కంగారు పడిపోతూ మేము అంత చక్కని ప్రదర్శన ఇవ్వగలుగుతామో లేదో అని అలా ఆమె ఆందోళనకి గురి అవుతుంది. కానీ ఎవరితోనూ ఏ విధమైన చర్చ కూడా జరపదు. ఇంతలో సాయి మాత్రం ఆమె యొక్క ఇబ్బందిని గ్రహించి అలా చూస్తూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.